Hi friends, welcome back to Pranathi YouTube vlogs. ఈరోజు అయితే నా ఓటు వచ్చేసి నేను మా విలేజ్లో వేశానండి. అది కూడా నేను సిక్స్త్ నుంచి టెన్త్ వరకు చదువుకున్న మా స్కూల్లోనే వేయడం అయితే నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. ఒకసారి అయితే మళ్ళీ మా స్కూల్ని చూసినట్టు అనిపించింది. కానీ అప్పటికి ఇప్పటికీ మా స్కూల్ అయితే కొంచెం అయితే చేంజ్ అయింది. నేను మా ఊర్లో ఈ ఓటు వేయడం అనేది ఇది సెకండ్ టైం అండి. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఒకసారి వేశాను, మళ్ళీ ఇప్పుడు వేస్తున్నాను. మీలో ఎంతమంది మీ విలేజెస్లో మీరు చదువుకున్న స్కూల్లోనే ఓటు వేశారో నాకు తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే ఓటు వేయడానికి ఎక్కువ టైం అయితే ఏం పట్టలేదండి, చాలా త్వరగానే అయిపోయింది. మా వార్డులో అయితే అస్సలు ఎవరు లేరు, చాలా ఖాళీగా ఉంది, అందువల్ల త్వరగా అయిపోయింది. ఇక్కడైతే మేము ఓటు అయితే కంప్లీట్ చేసుకొని చల్లటి వాటర్ అయితే తాగాము. ఈ ఓటింగ్ జర్నీ అయితే మీకు వీడియో అయితే అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్, తప్పకుండా చూడండి. Please like my videos. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel friends. Thanks for watching.